Ramesh sir, time nine thirty అవుతుంది, పిల్లలు ఇంతవరకు స్కూల్ రాలేదు, ఏంటి పరిస్థితి?
ఏమో సార్, నాకు కూడా తెలియదు సార్. రోజు ఈ టైం కల్లా పిల్లలు వచ్చేది, మరి ఏమైంది ఒకసారి కనుక్కోండి సార్.
చంద్ర, ఒకసారి లోపల.
నమస్కారం సార్.
నమస్తే. ఇది తొమ్మిదిన్నర అవుతుంది, పిల్లలు ఇంతవరకు స్కూల్కి రాలేదు, ఏంటి పరిస్థితి?
ఏమో సార్, నాకు కూడా తెలియదు.
ఒకసారి విలేజ్లోకి వెళ్ళి ఏంటో పరిస్థితి కనుక్కొని సార్ ఒకసారి.
ఓకే సార్, కనుక్కోండి సార్.
Morning sir.
Good morning అమ్మా.
మన స్కూల్లో ఉన్న పిల్లలందరూ వేరే స్కూల్కి పోతున్నారు.
అవునా? ఊళ్ళోకి వెళ్ళి పిల్లల తల్లిదండ్రులు ఒకసారి అడుగుతాం.
ఓకే సార్, ఓకే సార్, వెళ్దాం.
ఏంటి సుభద్రమ్మ, రెండు రోజుల నుంచి మీ పిల్లలు బల్లెకి రావట్లేరు, ఏమైంది?
మేము ప్రైవేట్ స్కూల్కి తోలుతాం సారు. మేము ఇక్కడ తోలం, చదువు సరిగా రాదని మేము ప్రైవేటే తోలుతాం.
రెండు రోజుల నుంచి మీ పిల్లలు బల్లెకి రావట్లేరు, ఏమైందండి?
ప్రైవేట్ స్కూల్కి పంపుతాను.
ఎందుకండి గవర్నమెంట్ స్కూల్లో విద్య
నచ్చక ఆడికి పంపుతాను.
ఏంటి ఏంటి సార్, తల్లిదండ్రులు ఈ పద్ధతిలో ఆలోచిస్తున్నారు?
ఎందుకు మనకి జీతాలు ఎందుకు సార్? మన గవర్నమెంట్ స్కూల్ మనం కాపాడుకుందాం సార్.
అమ్మ అమ్మ అందరూ ప్రైవేట్ స్కూల్ పోయి చదువుకుంటారు, నేను కూడా పోయి చదువుకుంటానే.
నిన్ను ఏ స్కూల్కైనా తోలుతా కానీ vamsi, నువ్వు మంచి చదువుకుంటా అంటే ప్రైవేట్ స్కూల్కైనా తోలుతా. నువ్వు మంచి చదువుకోవాలి మరి.
ప్రైవేట్ స్కూల్లో పోతాను, నేను కూడా పోతా.
సరేరా, నేను చదువుకున్నాను రా. ఎందుకురా? ఈ స్కూల్లో ఈ దుమ్ము పట్టిన బోర్డులు, విరిగిన కుర్చీలు, గోడ మీద బొమ్మలు తప్ప ఏముంది ఈ స్కూల్లో? అందుకని ప్రైవేట్ స్కూల్లో పోయి చదువుకున్నాను రా.
సరే సరే.
ఒకసారి ఆటో దిగి కిందికి రండి ఒకసారి. మీతో కొన్ని విషయాలు మాట్లాడు, ఒకసారి పక్కకు రండి అందరూ. అందరూ మీరు సర్కారు బడికి ఎందుకు రావట్లేదు?
సార్ మాకు ఈ స్కూల్ నచ్చలేదు, అందుకే మేము
పిల్లలు మీరు అందరికీ ఏమైంది, రోజు స్కూల్కి రావట్లేరు ఏంది? మీకేం తక్కువైంది చెప్పండి? మంచి విద్యను అందించే టీచర్లు ఉన్నారు ఇక్కడ. మధ్యాహ్నం భోజన పథకం ఉన్నది. ఆ మధ్యాహ్నం సన్న బియ్యం పెడతారు. మీతో పాటు మేము గిట్ట తింటాను. సర్కారు వల్ల చాలా అవకాశాలు ఉన్నాయి మీకు, మీకు అర్థం కావట్లేదు. సర్కారు వల్ల ఏంటంటే మీకు మధ్యాహ్నం భోజనం ఉంటుంది, టీచర్లు ఉంటారు, మీకు ఆడుకోవడానికి సాయంత్రం ఆట వస్తువులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీకు టైం టు టైం ఉంటుంది. మీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటారు. పచ్చని వాతావరణం ఉంది. మీరు ఎప్పుడైనా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకోవాలి. అర్థమవుతుందా మీకు? మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివితేనే మీకు బయట ఏదైనా జాబ్ అవకాశాలు అన్నీ ఉంటాయి. మీరు ప్రైవేట్ స్కూళ్ళలో పోతే మీరు ఫీజులు అనవసరంగా వేస్ట్ అవుతాయి, మీరు వృధా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆడ ఫుడ్ గిట్ట మంచిగా ఉంటుంది. మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఏంటంటే మంచి పోషక పదార్థాలు అన్నీ పెడతారు గవర్నమెంట్ స్కూళ్ళలో. మీకు అర్థమవుతుందా? గవర్నమెంట్ స్కూళ్ళలో చదివితేనే మీకు అన్ని బెనిఫిట్లు వస్తాయి. మీకు మీ జాబ్ పర్పస్ అయినా ఏదైనా, మీరు ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా జాబ్ పర్పస్ అయినా మనకి ఏదైనా గవర్నమెంట్ స్కూళ్ళ నుంచే మంచి అవకాశం ఉంటుంది. మీరు ప్రైవేట్ స్కూళ్ళలో పోతే వేలు వేలు ఫీజులు తీసుకుంటారు, ఆడ చదువు ఏం బాగుండదు. మీకు అన్ని గవర్నమెంట్కి ఉన్న ఫెసిలిటీలు కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండవు. అర్థమవుతుందా? మీరు ఈ విధంగా వేలు వేలు ఫీజులు కట్టి ఆటోలకు ఆటోల మీద పోవడం ఎందుకు? చక్కని వాతావరణానికి రోజు స్కూల్కి రండి. మంచి టీచర్లు ఉన్నారు, మన సార్లు వీళ్ళందరూ ఉన్నారు, మంచి పాఠాలు అందిస్తారు మీకు. అర్థమవుతుందా? మన గవర్నమెంట్ స్కూళ్ళకే రావాలి మీరు. ప్రైవేట్ స్కూళ్ళలో వెళ్ళొద్దు. వేలు వేలు ఫీజులు కట్టి ఈ ప్రైవేట్ స్కూల్లో పోయి చేసేది ఏమి ఉండదు. మీరు ఆడ అవకాశాలు గిట్ట మీకు చాలా తక్కువ ఉంటాయి. అర్థమైందా?
ఎన్నో కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయిన టీచర్స్ ఉన్నాం. మీ భవిష్యత్తు మంచిగా ఉంటుంది. మీకు మంచి విద్యను అందించగల శక్తి మాకున్నది. గవర్నమెంట్ స్కూల్ని ఆదరించండి, ప్రైవేట్ స్కూల్ని దూరం పెట్టండి. మీ భవిష్యత్తు బాగుంటుంది. మీరు కూడా మా పిల్లలు లెక్కనే అనుకొని మీకు చెప్తున్నాను నేను.
అరే పిల్లలు, మా సార్లు అందరు చెప్పినట్టు విని మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళకే రండి, ప్రైవేట్ స్కూల్లో పోకు.
వయసులో మీరు అందరు చిన్నపిల్లలైనా మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తాను. మన గవర్నమెంట్ స్కూళ్ళను ఆదరించండి, గవర్నమెంట్ స్కూల్కి అభివృద్ధికి మీరు పాటుపడండి. ఇంతకంటే మీకు చెప్పేది ఏం లేదు.
మొన్న మా ఇంటి పక్కన అక్కని ఫీజు కట్టకపోతే బయటికి వెళ్ళా కొట్టిర్రా. మనం గవర్నమెంట్ స్కూళ్ళకే పోదాం రా. అవును సరేరా, పోదాం పారా. పార్రా.
ఏమైంది పిల్లలు?
పిల్లలు మనలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ స్కూల్ తలుపులు ఎప్పుడు తెరుచుకునే ఉంటాయి. మీరు మా పిల్లలు, మీరు ఎప్పుడు వచ్చినా మేము ఆహ్వానిస్తాం.
Thank you sir.
పిల్లలు అందరూ వెళ్దాం.
అందరూ మనీతో కాకుండా మంచి మనసుతో ఆలోచించండి. గ్రామాల్లో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళను కాపాడుకుందాం.
అలాగే గ్రామాల్లో ఉన్న పెద్దలు, యువత అందరు కలిసి మన సర్కారు బలాన్ని కాపాడుకుందాం, అభివృద్ధి పదంలో నడుపుకుందాం.
మీకు నచ్చినట్టయితే.
షేర్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కిందున్న గంట నొక్కు.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి.
ఇంకోటి ఇంకోటి.